మమ్ముట్టి గారు షూటింగ్ ముగించుకొని ఓ రోజు ఇంటికి వెళ్తున్నారంట కార్లో అక్కడ ఒక ముసలాయన సార్ అటవీ ప్రాంతం అటవీ ప్రాంతం అయితే వచ్చిపోయే వాహనాలన్నీ ఆపుతుంటాడు కానీ ఎవరు ఆపరు సార్ ఈయన కార్ ఆపాడు ఆపిన తర్వాత ఏం పెద్దయినా ఎందుకు ఆపుతున్నారు ఏం విషయం అడిగాడు అయ్యా ఏమి లేదు నా కోడలు పురిటి నొప్పులతో బాధపడుతూ ఉంది అయ్యా ఆ వీటిని పక్కనే ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్ళాలి సమయానికి మా కొడుకు కూడా దగ్గర లేడు అందుకు ఇంకా బస్ సౌకర్యం లేదు ఇక్కడికి ఆటోలు కూడా రావు అందుకని ఉన్నట్టుండిలా జరిగిందయ్యా అంటే సార్ ఎక్కడ అంటే లోపల పూరి గుడుసులో ఉందని చెప్తారు సార్ వెంటనే ఈయన కారు తీసుకొని ఆయన ఎక్కించుకొని అక్కడ గుడి దగ్గరికి వెళ్ళి ఆవిడ్ని ఆ కారులో కూర్చోబెట్టుకొని పక్కన ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేస్తారు చేసిన తర్వాత అక్కడ ఏం చేస్తారంటే అక్కడ లేబర్ రూమ్లో వదిలిపెట్టి వచ్చేస్తారు ఒక పది పదిహేను నిమిషాల తర్వాత సుమారు నర్సు వచ్చి అయ్యా నీకు మనోడు పుట్టాడు నార్మల్ డెలివరీ అని చెప్పాము కానీ ఈయన చేతి మమ్మూట్టి గారికి మొక్కుతాడు మమ్ముట్టి కూడా ఈయన నమస్కరిస్తాడు అది కొద్ది లైటింగ్ తక్కువ ఉంటుంది అక్కడ సరే మమ్ముట్టి గారికి లోపల ఒక బాధ నేను ఇంత పెద్ద హీరోని ఇంత పెద్ద సెలబ్రిటీని నన్ను నేను గుర్తి గుర్తుపట్టకపోవడం ఏంటి ఎందుకంటే వంద పైగా నటించాను నేనని ఆయన మనసులో అనుకుంటూ ఉంటాడు సరే కొంచెం వెలుతురులోకి వస్తాడు సార్ కాసేపు అయిన తర్వాత సరే వెళ్ళేస్తాను పెద్ద ఆయన అని చూడు సార్ అంత స్థాయిలోనే నమస్కరించి వెళ్ళొస్తానని చెప్తారనమాట హీరో గారు సరే పోయిరండి అయ్యా నమస్కారం అయ్యా చాలా థ్యాంక్స్ అయ్యా మాకేం చెప్తాడు అనమాట మళ్ళీ వెలుతురులోకి వచ్చినా కూడా ఆయన గుర్తుపట్టాడు ఈయన ఇంకా తన బాధ అంటే మనసులో ఉన్న విషయాన్ని ఎక్స్ప్రెస్ చేస్తారనమాట ఏం పెద్ద అయినా మీరు నన్ను గుర్తించలేదంటే అయ్యా లేదయ్యా అంటాడు నేనయ్యా సినిమా హీరోని మమ్ముట్టిని వంద సినిమాల పైగా నటించానంటే అయ్యా నేను ఎండికి సినిమాలకి ఏదో కూలీనాలు చేసుకుంటాన్ని నాకు తెలియదు అయ్యా అంటాడు ఓహో ఇంత గొప్పగా చెప్తున్నాడు కదా అన్న సార్ ఆ ఆయన ఏం చేస్తాడంటే షర్ట్ ఫోల్డ్ చేసుకుంటాడు కదా సార్ ఆ ఫోల్డ్ ఇప్పి రెండు రూపాయల నోటు మమ్ముటికి ఇస్తాడంట సార్ ఆయన ఒక్క క్షణం సార్ కళ్ళలో నీళ్లు చెమర్చినయ సార్ అట్లే కాసిన అంటే సార్ ఆ నోటుని అలాగే జాగ్రత్తగా తీసుకొని తన పర్సులో అన్ని నోట్లు ఉన్నా కూడా ఫ్యామిలీ ఫోటో వెనకాల పెట్టుకున్నాడు సార్ ఎందుకంటే దీని అర్థం ఏమంటే సార్ మనం వాళ్ళ అక్కడ వాళ్ళు అనుకోవడం డిస్కషన్స్ అక్కడ మీడియా కూడా రాసిందంటే ఇది తాను వందల కోట్లు సంపాదించి కానీ అది పారితోషికం ఇది ఒక పేదవాడికి తాను పెద్ద మనసుతో చేసిన సహాయానికి ఆయన ఇచ్చినటువంటి ప్రతిఫలం అని చెప్పి గుర్తుపెట్టుకున్నాడు అంట సార్ అందుకే ఎదిగే కొద్దీ ఒదిగే బుద్ధి ఉండాలి సార్ దానికి ఎందుకంటే సార్ ఎవరైనా కొంతమంది చూస్తుంటారు కదా సార్ చిన్న స్థాయికి రాగానే కొంచెం వెళ్ళంగానే రకరకాలు ఊహించుకుంటారు కానీ మంది ఎదిగే కొద్దిగా ఒదిగే మనస్తత్వంతో ఉంటారు సార్ అందుకే ఒబీడియన్స్ అంటారు దీనికి సంబంధించి రిలేటెడ్గా ఒబీడియన్స్ అంటే ఏం లేదు సార్ దానికి సంబంధించి ఒక ఎట్లాగో మనం లైన్లోకి వచ్చాం కాబట్టి సముద్రుడు నదులను అడిగాడంట అవును మీరు వరదలు వచ్చినప్పుడు కానీ పెద్ద పెద్ద ప్రవాహాలు వచ్చినప్పుడు పెద్ద పెద్ద బండరాళ్ళు మహావృక్షాలు తీసుకొచ్చి నా కడుపులో వేస్తున్నారు కదా మీరు ప్రశాంతంగా వచ్చేయచ్చు ఈ చెత్త చెదరం ఎత్తుకు నా కడుపులో వేయచ్చు కదా అంటే మీరు చెప్పింది నిజమే స్వామి మేము మాపాటి మేము గమ్మున వస్తుంటాం ఇవి అని చెప్పి రొమ్మిస్తున్నాయంట ఏవి మహావృక్షాలు బండ్రలు అందుకే వేర్లు సహా పీకేస్తున్నాము బండలు తెచ్చి మీ కడుపులో వేస్తున్నాము ఈ తుంగ మొక్కల్ని గరికి పోచల్ని ఏం చేయలేకపోతున్నాం ఎందుకంటే మేము మహాప్రవాహమై వస్తున్న సమయంలో ఇవి వంగి ఒబిడిస్త నమస్కారం పెడుతున్నాయంట సార్ అందుకే ఒబీడియంట్గా గా ఉన్న వాళ్ళ అంటే మేము బోమ్మని చెప్పినారండి అందుకే ఒబీడియన్స్ చూడండి సార్ ఎంతమంది చాలా మనం చెప్తుంటాం కదా సార్ మాట్లాడే మాట తీరు ఉండొచ్చు లేదా మన చేస్తే ఉండొచ్చు ఆ ఒబీడియన్స్ అందుకే మా పోలీస్ శాఖలో కూడా మాకు ఒబీడియన్స్ సార్ మాకు పనిచేసేది కూడా మేము అంటే మిగతా అన్ని శాఖల్లో ఉండొచ్చు ఉండి చాలా వరకు ఉంటుంది అది వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటుంది సార్